ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ చాలా ఆశగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే మొత్తం అన్ని తప్పులే చేసేస్తుంది కూటమి ప్రభుత్వం. సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తానని చెప్పి ఆరు నెలలైనా అమలు చేయలేదు. చేయకపోవడం కూడా మనకి చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే రేపొద్దున అదే చూపించవచ్చు. సంక్షేమం మేము అద్భుతంగా చేసాం, Chandrababu సర్కార్ ఏమీ చేయలేదు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది ఏ తరహా పాలన అందించామో, ఇప్పుడు మా ప్రతి నెల ప్రతి కుటుంబానికి ఏదో రూపంలో ఆర్థిక సహాయం అందించాడు బటన్లు నొక్కి మా జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ చెప్పుకోవాలనుకుంటుంది. ప్రస్తుతానికైతే ఆ ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు కాబట్టి. ఒకవేళ ఇప్పుడు జమిలీ ఎన్నికలు వస్తే, నిజంగా రెండు వేల ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో ఎన్నికలు వస్తే, అంటే కొంచెం ముందు వచ్చేస్తాయి ఎన్నికలు. అప్పటికి గనక ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ గనక ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా వైసీపీకి ప్లస్ అవుతుంది అనేది ఒక విశ్లేషణ. అదే నేపథ్యంలో ప్రజల్లో అంటే సంక్షేమం కోరుకునే వాళ్ళు ఇంకా ఉన్నారా లేదా అనేది కూడా ఒక పరీక్ష అవుతుంది. నిజంగా సంక్షేమం ఏమీ అమలు చేయకుండా మళ్ళీ గనక టీడీపీ Janasena కూటమి వస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీకి కూడా సంక్షేమం గురించి ఏం చెప్పక్కర్లేదు, చెప్పినా చేయక్కర్లేదు. ఎందుకంటే ప్రజలు దాన్ని పట్టించుకోరు. వాళ్ళు చేసినా ఓట్లేరు, చేయకపోయినా ఓట్లేరు అనే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అలాంటప్పుడు చేయడం ఎందుకు దండగా. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఈ ఈ పార్టీకి ఒకసారి ఆ పార్టీకి ఒకసారి అవకాశం ఇద్దామని అనుకుంటే ఇంకా ఎలాంటి హామీలు కూడా చేయక్కర్లేదు. కానీ ఇక్కడ వైసీపీ నేతల పండగ ఏంటంటే ఇంకొకసారి అధికారంలోకి రావాలనుకుంటున్నారు. ఈసారి అధికారంలోకి వస్తే మొన్న జరిగిన తప్పులు మళ్ళీ జరగనివ్వకుండా చేయకుండా చాలా డిసిప్లిన్గా ప్రభుత్వాన్ని నడపడంతో పాటు సంక్షేమం, అభివృద్ధి రెండింటిని సమపాళ్లలో ముందుకు తీసుకెళ్లడంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, రాజధానికి సంబంధించి, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, అలాగే విదేశాల నుంచి పెట్టుబడులు ఆకర్షణకు సంబంధించి భారీ పరిశ్రమలను ఇక్కడ ఏర్పాటు చేసే విషయం, వీటన్నిటి విషయంలో కూడా ఈసారి ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళాలి అని అనుకుంటుందట. మరి మొన్న పక్కా ప్రణాళికతో వెళ్ళలేదంటే వెళ్ళారు. కాకపోతే ఎక్కువ సంక్షేమం మీద ఫోకస్ పెట్టడం, మిగిలిన అన్ని చతికిల పడ్డాయి. అందుకే ఆ వైసీపీ కూడా చతికిల పడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడు అది రాకుండా చూసుకోవాలనుకుంటున్నారట. దీనికి జమిలీ ఎన్నికలు నాంది పలుకుతాయి అనే ఆశాభావం అయితే కనిపిస్తుంది వైసీపీలో. ముందు రావాలనుకుంటున్నారు వైసీపీ నాయకులు అయితే మాత్రం త్వరగా వచ్చేయాలి అని అనుకుంటున్నారట. ఎన్నికలు వచ్చేస్తే ఇంకా అన్ని శుభవార్తలే వినబోతాం భవిష్యత్తులో.